హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. నేను సెల్ఫ్లు కడగటానికి సర్పు, లైజాల్, కంఫర్ట్ అన్నీ వేసేసి ఒక బకెట్లో అన్నీ వేసి నీళ్ళు కలిపి ముందుగా ఆ సెల్ఫుల్లో నీళ్ళు మొత్తం కొడతామండి. ఈ ఈ సర్పు నీళ్ళు, ఎందుకంటే ఫెస్టివల్ కదా, సెల్ఫ్లు అన్నీ కడుక్కుంటాము. ఇలా కాటన్ క్లాత్తో మొత్తం తుడుచుకుంటాము. తుడుచుకునే తుడుచుకుంటాము, కడుక్కునే కడుగుతానమాట. ఫ్లవర్ వాజులు కానీ అయ్యానా ఏదైనా సరే అండి, అలానే చేస్తానన్నమాట. చూడండి, సెల్ఫ్లో మొత్తం దుమ్ము దుమ్ము పట్టేసింది. అటు ఇటు కడగాలంటేమో టీవీ స్విచ్ బోర్డులు ఉన్నాయి కాబట్టి నేను కాటన్ క్లాత్తో ఇవన్నీ వేసేసి ఇలా తుడుస్తానన్నమాట. ఇలా తుడిస్తే నీట్గా ఉంటుందండి. నేను ఎదర సెల్ఫ్లు అనమాట. ఇలా తుడిచేసిన తర్వాత కిచెన్ రూమ్ అండి ఇది. కిచెన్ రూమ్ కూడా ఓపెన్ కిచెన్ రూమే అనమాట. ఈ మొత్తం నేను సెల్ఫ్లో ఉన్నాయన్నీ, స్టాండ్లో ఉన్న గిన్నెలన్నీ మొత్తం తీసేసి శుభ్రంగా తోముతామండి. ఫెస్టివల్ కదా, అందుకు మొత్తం సెల్ఫ్లో కానీ స్టాండ్లో కానీ ఒక్కటి కూడా ఉంచమన్నమాట. మొత్తం తీసేసి కిందేసి బూజు దులిపేసి సెల్ఫ్లు శుభ్రంగా సర్పేసి కడిగేసి ఇలా కిందేసి ఇలా రుద్దుతాము. మొత్తం ఒక్కొక్కటి మొత్తం రుద్దుతాం అన్నమాట. మేమైతే పండక్కైతే ఇలానే చేస్తామండి. మరి మీరు ఎలా చేస్తారో మాకు తెలియచేయండి. చూడండి, ఇప్పుడు గిన్నెలన్నీ ఇలా కడిగి బోర్లు ఇచ్చేసాము. గిన్నెలన్నీ ఇలా రుద్ది బోర్లు ఇచ్చామండి. చక్కగా ఫ్యాన్ గాలికి ఆరుతూ ఉన్నాయన్నమాట. నేనైతే ఇలానే చేస్తామండి ఫెస్టివల్కి. మరి మీరు ఎలా చేస్తారో మరొకసారి మాకు తెలియచేయండి. చూడండి, సెల్ఫ్లు ఎలా ఉన్నాయో. ఇవన్నీ ఇంకా రుద్దలేదండి, ఇవన్నీ తీసి పక్కకు పెట్టుకున్నాము. ఇంకా రుద్దని సెల్ఫ్లు మీకు చూపిస్తున్నాను అనమాట. గిన్నెలు అయితే రుద్దాము. ఇలా మొత్తం ఈ రుద్దాలన్నమాట. చూడండి, అన్నీ ఖాళీ చేసాము. ఖాళీ చేసిన వాటి చూడండి, ఇలా రుద్దితే ఎంత నీట్గా ఉన్నాయో. రుద్దిన వాటిని ఇప్పుడు చూపిస్తున్నానండి. సెల్ఫ్లు చక్కగా చాలా నీట్గా ఉన్నాయన్నమాట. గ్యాస్ పొయ్యి కూడా ఉంది, శుభ్రంగా నీట్గా ఉంది. రుద్దేశాము అన్నీ. సెల్ఫ్లు కూడా చూడండి ఒకసారి మీరు. సెల్ఫ్లు కూడా రుద్దాము. ఇదైతే అరిసెలు తీసే కర్ర అండి, పిండి తిప్పటానికి. చూడండి, శుభ్రంగా నీట్గా కడిగేసాము మొత్తం. ఇలా శుభ్రంగా కడిగేసి ఆరబెట్టాము. ఇది స్టాండ్ కూడా శుభ్రంగా కడిగాము, సెల్ఫ్లు కడిగాము. కిచెన్ రూమ్ అనమాట ఇది. మాది ఓపెన్ కిచెన్ అండి. చూడండి, మొత్తం అయిపోయిందనమాట. మీరు ఎలా చేస్తారో కామెంట్స్ తెలియచేయండి. దీనికి టైం అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు పట్టేసిందండి. ఆరు గదులు దులిపి మొత్తం సదిరి చేసేసరికల్లా గిన్నెలు కూడా చక్కగా ఆరుతున్నాయి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.